అందరికీ నమస్తే అండి. కొడాలి నాని గారు, మాజీ మంత్రి, గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని గారు నిన్న కొన్ని కామెంట్స్ చేశారు. సచివాలయం తాకట్టు పెట్టకూడదని ఏమైనా రాజ్యాంగంలో రాశారా అంబేద్కర్ గారు? సో ప్రభుత్వ అవసరాల నిమిత్తం తాకట్టు పెడతారు, అదేమైనా పెద్ద వింత, అదేమైనా తప్ప, అదేమైనా చంద్రబాబు ఆస్తా అని ఏదో చాలా వల్గర్గా ఆయన, వల్గర్ మీన్స్ ఆయన స్టైల్ ఆఫ్ లాంగ్వేజ్లో, ఆయన స్టైల్ ఆఫ్ మాటల నోటి యాస ద్వారా ఆయన మాట్లాడాడు. ఇది సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ఆయన చేత చెప్పించిందో లేదంటే ఆయనే సొంతంగా తన అభిప్రాయాన్ని చెప్పారో కానీ రెండిట్లో ఏదైనా సరే వైసీపీకి పెద్ద నష్టమే, ఖచ్చితంగా నష్టమే. అంటే ఆయన ఏం చెప్పినట్టు, మేము సచివాలయాన్ని తాకట్టు పెట్టాము, మా ఇష్టము, అది మా ఆస్తి, మా ప్రభుత్వ ఆస్తి, మేము తాకట్టు పెడతాము, మీరెవరు అడగడానికి అని. అదేమి తప్పు కాదు కదా, అదేమి అంబేద్కర్ గారు రాయలే అంటే సూటిగా స్పష్టంగా ఆయన చెప్పాల్సింది చెప్పేశాడు. మా ఇష్టమయ్యా, మీరు ఎవరు అడగడానికి, మీరు ఎవరు రాయడానికి ఇండైరెక్ట్గా ఆయన చెప్పేశాడు. మరి ప్రభుత్వమేమో సిఆర్డిఏ ద్వారా కొన్ని ప్రెస్ నోట్లు రిలీజ్ చేయించి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా మేమేమీ తాకట్టు పెట్టుకోలేదు, మాకెవరో తాకట్టు పెట్టలేదు, అది తప్పుడు వార్త అని కౌంటర్లు ఇప్పించి, అక్కడ మంత్రి అమర్నాథ్ గారేమో ఎల్లో మీడియా తప్పుడు వార్తలు రాసింది, కొన్ని పత్రికలు తప్పుడు వార్తలు రాస్తున్నారు, అదేమీ తాకట్టు పెట్టలేదు, అది అబద్ధం అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇక్కడ రెండు వెర్షన్స్ ఎందుకు వస్తున్నాయి? సచివాలయం అంటే అదేమి చిన్నపిల్లలు ఉండే ప్లేస్ కాదు, లేదా అదేమి పనికి మాలిన ప్లేస్ ఏం కాదు, అదేమి ప్రభుత్వానికి పనికిరాని భూమి ఏమి కాదు. అది రాష్ట్రంలో ఉన్న 5.5 కోట్ల మంది ప్రజలను ఏ విధంగా పరిపాలించాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే ఒక పరిపాలనా కేంద్రం అది. రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్ర పరిపాలన, రాష్ట్ర పరిపాలనా విభాగం మొత్తం అక్కడ నుంచి అక్కడే కేంద్రీకృతమవుతుంది. సో దాని విషయంలో తాకట్టు పెట్టడం అనేది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న 5.5 కోట్ల మంది ప్రజల మనోభావాలకు సంబంధించిన అంశం అది. సో ఆ విషయంలో ప్రభుత్వం ఇంత అస్పష్టంగా వ్యవహరించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత అస్పష్టంగా వ్యవహరించడం అనేది ఖచ్చితంగా ఆ పార్టీకి నష్టమని నేనంట, ఒక జర్నలిస్ట్గా నేను భావిస్తున్నా. అఫ్కోర్స్ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాయలో మభ్యలో ఉన్న కొంతమంది మా నాన్నగారు ఏం చెప్తే అదే కరెక్టు, మా మంత్రి గారు గుడివాడ అమర్నాథ్ గారు ఏం చెప్తే అదే కరెక్ట్ అనొచ్చు. కానీ వాళ్ళిద్దరు రెండు వెర్షన్స్ చెప్పారు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఒకటే వెర్షన్స్ చెప్తే హెచ్డిఎఫ్సి బ్యాంకు, అమర్నాథ్ గారు, అలాగే కొడాలి నాని గారు అందరూ ఒకటే వెర్షన్స్ చెప్తే ఓకే, వైసీపీ వాళ్ళు సమర్థించుకోవచ్చు, నాలాంటి వాళ్ళు మాట్లాడినప్పుడు తప్పు పట్టచ్చు. కానీ ఇక్కడ వాళ్ళు ఒక వెర్షన్ చెప్పట్లేదుగా, వాళ్ళకి నచ్చిన వెర్షన్ వాళ్ళు చెప్తున్నారు. కొడాలి నాని గారు మరీ పచ్చిగా చెప్పారు, మా ఇష్టమయ్యా మేము తాకట్టు పెట్టుకుంటాము, మీరెవరు రాయడానికి, మీరెవరు అడగడానికి అని చెప్తున్నారు. సో మరి దీని విషయంలో ఆలోచించాలా వద్దా? ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు పరిపాలనా భవనం విషయంలో, ఎంత నిర్లిప్తతగా ఉన్నారు అనేది ఆలోచించాలా వద్దా?
యాక్చువల్లీ తప్పు చేసిన తర్వాత సమర్థించుకోవడానికి ఒక కళ ఉంది, ఒక ఆర్ట్. అటువంటి ఆర్ట్ సాక్షి పత్రిక దగ్గర, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర, లేదంటే వైసీపీలో కొంతమంది నాయకులకు బాగా తెలుసు. కానీ కొడాలి నాని గారికి ఆ కళ అబ్బల, ఆ ఆర్ట్ అబ్బల. సో ఆయన నోటుకొచ్చినట్టు ఏదైతే అది మాట్లాడేయడం. ఇప్పుడు కొడాలి నాని గారి వెర్షన్ ఒకలా ఉంది, ప్రభుత్వ వెర్షన్ ఒకలా ఉంది కదా. మరి కొడాలి నాని గారు చెప్పింది తప్ప, ప్రభుత్వం చెప్పింది తప్ప? సో నాని గారు చెప్పింది అయితే జనం యాక్సెప్ట్ చేయరు. మా ఇష్టము మేము తాకట్టు పెట్టుకుంటాము అనేది అయితే జనం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు, అస్సలు అంగీకరించరు. ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరుడు కట్టిన కార్యకర్తలు కూడా తలదించుకుంటారు ఆ మాటలు విని. అదే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పిందో, లేదంటే ప్రభుత్వం చెప్పిందో, హెచ్డిఎఫ్సి బ్యాంక్ చెప్పిందో ఓకే, వాళ్ళు తాకట్టు పెట్టుకోలేదంటలేరా, ఎందుకు మనకెందుకు, వాళ్ళు తాకట్టు అవ్వలేదంటలేరా అని అనుకుంటారు. సో <clears throat> Nani గారి మాటలు ఖచ్చితంగా వైసీపీకి డ్యామేజ్ చేసేవే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే మాటలే. ఆయన మాట్లాడిన మాటలను కూడా సాక్షిలో చూపించాల. ఈరోజు సాక్షి పత్రిక నేను చదివా, అన్ని పేజీలు వెతికా, ఎక్కడా కూడా కొడాలి నాని గారు మాట్లాడిన మాటలేమీ రాయలా, వార్తగా రాయలా. సో కొడాలి నాని గారు మాట్లాడింది ఆ పార్టీకి ఇష్టం లేదు, ప్రభుత్వానికి ఇష్టం లేదు. మరి అలాంటప్పుడు ఆయన్ని కంట్రోల్ చేయాలిగా. ఆల్రెడీ ఆయన మాట్లాడిన మాటలు కొన్ని మాటల వలన ప్రభుత్వం డ్యామేజ్ అయింది, ప్రభుత్వం ఖచ్చితంగా డ్యామేజ్ అయింది ఆయన మాట్లాడిన కొన్ని మాటల వలన. గతంలో సన్నబియ్యం విషయంలో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు. సో ఇప్పుడు మళ్ళీ ఈ విషయంలో కూడా ఆయన మాట్లాడిన మాటల కారణంగా ఎన్నికల ముందు ప్రభుత్వానికి డ్యామేజ్ అయినాయి, వైసీపీకి డ్యామేజ్ అయినాయి. మరి దీన్ని ఏ విధంగా కవర్ చేసుకుంటారనేది చూద్దాం. Thank you.